వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని ethejarghanj ఇన్‌స్పెక్టర్ ఎం.ఏ. షుకూర్‌కు కేంద్ర ప్రభుత్వం ఉత్కృష్ట సేవా పతాకాన్ని ఇటీవల ప్రకటించిన విషయం తెలిసిందే. వరంగల్ కమిషనరేట్ పరిధిలో ఈ అవార్డుకు ఎంపికైన మొదటి అధికారి షుకూర్ కావటం గమనార్హం. ఈ సందర్భంగా వరంగల్ రామన్నపేటలోని డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ భారతి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పీఎస్లో ఇన్స్పెక్టర్ను మర్యాదపూర్వకంగా కలిసి శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మేనేజింగ్ ట్రస్టీ డాక్టర్ ఏ. రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వంచే అత్యుత్తమ అవార్డు పొందటం పోలీస్ శాఖకే కాకుండా ఓరుగల్లుకు కూడా కీర్తి ప్రతిష్టలు తేవటం చాలా సంతోషకర విషయమని అన్నారు. ఈ సందర్భంగా షుకూర్ మాట్లాడుతూ, ఈ అవార్డు తన బాధ్యతను మరింత పెంచిందని, పోలీసు విభాగంలో ఉత్తమ సేవలకు ఇది గీటురాయి అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్గనైజర్ శ్రవణ్, కోఆర్డినేటర్ మోహన్, వారణాసి తదితరులు పాల్గొన్నారు.